అయితే తల్లిదండ్రులు చెప్పకుండా ఈ దీనా మరి వెళ్ళడం జరిగింది ఆ కనాను కుమార్తెలతో స్నేహం చేయడానికి. వెళ్ళినప్పుడు మరి అలా వెళుతూ ఉంటే ఆ దేశాన్ని ఏలుతున్న హివ్వీయుడైన హామోర్ కుమారుడు అనమాట షెకెము. షెకెము మరి ఈ అమ్మాయిని చూచి మరి తన్ని పట్టుకొని, అంటే అటువంటి పరస్త్రీలను కూడా మరి వాళ్ళు వ్యభిచరించేటువంటి మనుషులు అనమాట. అక్కడ ప్రజలందరూ కూడా పాపంతో నిండిపోయిన వాళ్ళని మనం చెప్పుకోవచ్చు. దేవుడు మరి పాపం పనులు చేయకూడదని చెప్తున్నాడు. వ్యభిచరించకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, నరహత్య చేయకూడదు. ఈ విషయాలన్నీ దేవుడు చెప్తున్నాడు. మరి దేవుని నమ్మిన బిడ్డలుగా వీళ్ళు మరి ఎంతో మంచి వాళ్ళుగా ఉండేవాళ్ళు అనమాట. అబ్రహాం కుటుంబం అంటే మరి దేవునికి లోబడే కుటుంబం ఈ కుటుంబం. మరి ఈ యొక్క లేయా వెళ్తుంటే చూసి ఈ యొక్క ఎవరు?